హలో అండి అందరికీ, welcome back to our channel Om Sai Suni's world. One more mini vlog. ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. ఐటమ్స్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి 142 రూపాయలు. 1+1 ఆఫర్ వచ్చింది. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇవి మనకి కారు తుడుచుకోవడానికి కిటికీలు కానీ సెల్ఫ్లు కానీ. ఇవి బ్రష్ అండి, చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇప్పుడు మనం బట్టలు సెల్ఫ్లు ఉంటాయి కదా, ఇవి క్లీన్ చేయాలన్నా కూడా ఇదైతే చాలా బాగా నీట్గా క్లీన్ చేయొచ్చు అండి. అందని ప్లేసెస్ ఉంటాయి కదా కబోర్డ్లో, మనకి పైన ఉంటాయి కదా, అవి కూడా మనం స్టూల్ వేసుకోను అలా కదా క్లీన్ చేయాల్సండి. అలా కాకుండా ఇలాంటిది అనుకోండి, దుమ్ము అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. సెల్ఫ్లు కానీ అక్కడ అంతా నీట్గా చేసుకోవచ్చు. కబోర్డులు కానీ అవి కారు కూడా క్లీన్ చేసుకోవడానికి అనేది ఉంటుందండి. పూజ రూమ్లో కూడా పైన కానీ ఎక్కడైనా భలే నీట్గా వస్తే చూడటానికి కూడా భలే షైనింగ్గా బాగున్నాయండి. 1+1 ఆఫర్ కాబట్టి తీసుకున్నాను, 142 రూపాయలు. ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇవేంటంటే నేను తెప్పించి చూసి బాగున్నాయి అనుకోండి ఉంచుకుంటాను. ఎవరికైనా చెప్పినా కూడా మళ్ళీ తీసుకుంటారు కదా, రేటింగ్ కూడా చూసి తీసుకుంటాను నేను. కింద రివ్యూస్ కూడా చూసి, లేవనుకోండి బాగాలేదని చెప్తాను, రిటర్న్ పెడతాను. ప్లీజ్ అండి, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫస్ట్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. వీటి లింక్ అనేది ఇవ్వటానికి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలండి.